నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స. Praanaa Pain Clinic.
Welcome to iDream, it's me Anusha Kumar. ఈరోజు షో గురించి ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఇది చాలా స్పెషల్ షో అని చెప్పాలి. ఎందుకంటే ఏ ప్రోడక్ట్ గురించి మనం తీసుకున్నా కూడా దాన్ని మనం జడ్జ్ చేసేది అంటే తీసుకోవాలా లేదా అని మనం జడ్జ్ చేసేది దేన్ని బట్టి, దాని రివ్యూని బట్టి. అంటే మోర్ టాక్ కానీ రివ్యూ కానీ చూస్తాం. బట్ సర్ప్రైజింగ్లీ నేను పెయిన్ మేనేజ్మెంట్ అని ఒకసారి సెర్చ్ చేస్తే ఫోర్ పాయింట్ నైన్ రేటింగ్తో ఆల్మోస్ట్ థౌజండ్ కే పైన పాజిటివ్ టెస్టిమోనియల్స్ విత్ their results, చాలా హ్యాపీ ఫేసెస్తో నాకు ఒక క్లినిక్ కనిపించింది. అదే ఈరోజు మనం ఉన్నాం ప్రాణ పెయిన్ క్లినిక్. రాజుగారు, నేను ఎన్ని ఎక్సర్సైజ్లు చేసినా తగ్గట్లేదు. నేను రోజు వాకింగ్ వెళ్తున్నాను, రోజు నేను సైక్లింగ్ చేస్తున్నాను, లేకపోతే రోజు ఇంత దూరం నడుస్తున్నాను, ఇన్ని స్టెప్స్ కౌంట్ చేసుకొని వేస్తున్నా కూడా నేను తగ్గట్లేదు, లేకపోతే నా ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వట్లేదు. నిజంగా ఎక్సర్సైజ్ వాళ్ళకి వర్క్ అవ్వట్లేదా, అసలు వర్క్ అవుతుందా అవ్వదా, ఎలా చేయాలి?
మేడం, పికింగ్ ఆఫ్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. వంద చేయొచ్చు, జుంబా చేయొచ్చు, యోగా చేయొచ్చు, సర్కస్ చేయొచ్చు, ఏరోబిక్స్ చేయొచ్చు, కరాటేకి వెళ్ళొచ్చు, బాక్సింగ్కి వెళ్ళొచ్చు, డ్యాన్స్లు వేయొచ్చు, అన్ని యాక్టివిటీ మజిల్స్ కదులుతున్నాయి కాబట్టి.
ఓకే.
ఇక్కడ కూడా it is not about అది చేయండి ఇది చేయండి. నేను మీకు వీళ్ళు చేసే మిస్టేక్స్ చెప్తాను, let them figure out వాళ్ళకి ఏది కరెక్ట్ అనేది.
షూర్ షూర్, చెప్పండి.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది they fall into trap of losing weight without exercise. ఉట్టి డైట్ చేసి వెయిట్ తగ్గిపోవచ్చా, లేకపోతే మసాజ్లు కొన్ని కొన్ని ప్రోగ్రాంలో జాయిన్ అయిపోతే తగ్గిపోతారు, లైపోసక్షన్ ఉంటుంది. People should remember, exercise is your birth right. తల్లి గర్భంలో ఉన్న దగ్గర నుంచి పిల్లడు తిరుగుతూనే ఉంటాడు.
అవును.
అక్కడ నుంచి స్కూల్ దాకా కాలేజ్ దాకా స్పోర్ట్స్ ఆడతారు, తర్వాత అందరూ మానేస్తున్నారు. ఈ హైదరాబాద్ మొత్తంలో గ్రౌండ్స్ ఎన్ని ఉన్నాయండి ఒకసారి నాకు చెప్పండి?
అసలు లేవు కదండి, స్కూల్స్లో గ్రౌండ్స్ లేదు,
ఉండవు. సో అలాంటి చోట ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా లేజీ పీపుల్ అడుగుతారండి. మీకైనా ట్వంటీ ఫోర్ అవర్స్, నాకైనా ట్వంటీ ఫోర్ అవర్స్, అంబానీకైనా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి. టైం అనేది కొత్తగా క్రియేట్ చేయలేం.
అవును.
అలవాట్ల ప్రకారం మీరు బ్రష్ చేసుకుంటారు, అంబానీ బ్రష్ చేసుకుంటాడు, నాకు బ్రష్ అలవాటు, ఎందుకంటే అది అలవాటు. ఎక్సర్సైజ్ అనేది అలవాటు కాదు. అంబానీ అయినా డబ్బులు పెడితే ఫిట్ బాడీ రాదు, రాత్రికి రాత్రి దొంగలించలేరు ఎవరు, రైట్?
అవును.
మీరు నేను పుషప్స్ చేస్తే మీకు ఫిజిక్ రాదు. మీ హెల్త్ మీది, నా హెల్త్ నాది. Money can buy heart beats. ఎంత పెద్ద ఫెరారీ అయినా గరాజ్లో పెడితే తుప్పడిపోతుంది.
అవును.
మీ బాడీ కూడా either use it, if you abuse it you lose it. అయితే వాడుకోండి, లేకపోతే బాడీ పాడైపోతుంది. ఇప్పుడు అంటే మేడం, ఒకప్పుడు తొంభై నాలుగేళ్ళు తొం రొటీన్గా బతికేవాళ్ళు. ఇప్పుడు ఎవరింట్లో చూసినా నలభైలకి ప్రీ డయాబెటిక్లు, డయాబెటిక్లు, బీపీ ట్యాబ్లెట్లు, షుగర్ ట్యాబ్లెట్లు ఇన్ని తింటున్నారు, బతికుంటారు.
అవును,
కానీ
మనం చూస్తున్నాం కదా, హార్ట్ స్ట్రోక్స్ వచ్చి చిన్న ఏజ్ వాళ్ళు చనిపోవడం కూడా మనం ఈ రీసెంట్ డేస్లో అన్నీ చూస్తూనే ఉన్నాం.
ట్రూ, వీళ్ళు ఫుడ్కి జీవితాన్ని తాకట్టు పెడతారు సింపుల్గా చెప్పాలంటే, అంతే.
ఓకే.
సో ఎక్సర్సైజ్ లేకుండా అసలు వెయిట్ తగ్గడం అనేది మా దగ్గర అయితే నడవదు మేడం. అసలు అది సింపుల్గా అమ్ముకునేవాడు ఎవడో చెప్తాడేమో కానీ ఏడు వేల క్యాలరీలు ఖర్చు అయితే మీకు వెయిట్ తగ్గుతారు.
ఓకే.
ఏడు వేల క్యాలరీలు ఖర్చు అయితే మీరైనా నేనైనా ఒక కేజీ ఆఫ్ ఫ్యాట్ తగ్గుతారు.
ఓకే.
ఓకే, అండ్ ఇందులో క్యాలరీ డెఫిసిట్ కొంచెం తక్కువగా తింటే మూడు వందల క్యాలరీలు తక్కువ తిన్నారు అనుకోండి, దాన్ని బట్టి ఏడు వేలు ఎప్పటికి వెళ్ళాలో మీరు ఆలోచించుకోండి, అలా తగ్గుతారు.
ఇందులో తగ్గేది మీ కండరాలకి బలం చెప్పారనుకోండి మేడం, ఓకే, కండ అనేది నిలబడుతుంది. లేకపోతే ఎంతసేపు తక్కువ తింటే బాడీకి సరిగ్గా న్యూట్రిషన్ లేకపోతే వెయిట్ తగ్గాలంటే ఎలా? మీ బాడీకి రెండు వేల క్యాలరీలు కావాలి, దానికంటే తగ్గించి తింటేనే మీరు వెయిట్ తగ్గుతారు. తగ్గించి తిన్నప్పుడు మీరు బాడీకి కావాల్సినంత కూడా ఇవ్వకపోతే అది బతకాలి.
అవును.
దానికి ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? మీ మజిల్ నుంచి తీసుకుంటూ ఉంటుంది మెయిన్లీ.
అవును.
ఫ్యాట్ ఫ్యాట్ లాగే ఉంటుంది, వెయిట్ తగ్గుతూ ఉంటారు, మజిల్ వేస్టేజ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఓకే, అందుకే మ్యారథాన్ రన్నర్స్ నలభై కిలోమీటర్లు పరిగెట్టడం చూడండి, బక్కగా ఉంటాడు వాడు, ఏ సరిగ్గా బాడీ బిల్డర్లా ఉండడు.
అవునవును.
ఏరోబిక్ యాక్టివిటీ వీటిలో మజిల్ లాస్ అవుతూ ఉంటుంది. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్సర్సైజ్ లేకుండా వెయిట్ తగ్గే ప్రోగ్రాంలు మోస్ట్లీ ఎవరిని పట్టుకోవద్దు, మా దగ్గర అయితే అసలు రావద్దని చెప్తాం.
ఓకే.
ఇదంతా lazy people's business. I will also tell you very important thing, hard choices easy life, easy choices hard life. అంటే ఈజీగా అయిపోవాలి, చదువుకోకుండా పాస్ అయిపోవాలి, కష్టపడకుండా డబ్బులు సంపాదించాలి, ఏ ఎక్సర్సైజ్ లేకుండా వెయిట్ తగ్గిపోవాలనే బ్యాచ్ అయితే నాకు తెలిసినంత వరకు మా దగ్గర ఫిట్ అవ్వరు మేడం. ఆ మైండ్ సెట్ వర్క్ అవుతుంది.
Okay.
Okay, exercise is a punishment. ప్రతి ఒక్క ఎక్సర్సైజ్ ఎప్పుడు మొదలు మొదలు పెడతారు తెలుసా మేడం? డాక్టర్ చెప్పాక, అమ్మ మీరు వాకింగ్ చేయాలి, డయాబెటీస్ వచ్చింది, టెన్ థౌసండ్ స్టెప్స్. ఇంకొకళ్ళు వెయిట్ తగ్గాలి, చచ్చినట్టు ఇప్పుడు ఎక్సర్సైజ్ చేయాలి, తిట్టుకుంటూ ఏడ్చుకుంటూ ఇక మూడు నెలలు చేసి పెళ్ళికి రెడీ అవ్వడానికి మూడు నెలలు చేసి ఇలాంటి బ్యాచ్ తగ్గుతున్నారు madam. Exercise is a celebration of what your body is capable of doing.
Exactly.
నేను ఎంత దూరం దూకగలుగుతాను, ఎంత ఫాస్ట్గా పరిగెట్టగలుగుతాను. ఫిట్నెస్ అంటే ఏంటి తెలుసా మేడం? మీకు నిజ జీవితంలో పనిచేయాలి. మీరు లిఫ్ట్ అయిపోయింది రేపు పది ఫ్లోర్లు ఎక్కడం is fitness. Ghat రోడ్లో కార్ అయిపోయింది, తొయ్యడం is fitness. రేపు ఇంట్లో సిలిండర్ మార్చాలి, గ్యాస్ సిలిండర్, అది మార్చడం is fitness. అంతేకాని కాళ్ళు ఊపడాలు, చేతులు ఊపడాలు, డ్యాన్స్ వేసి నేను ఫిట్గా అయిపోయాను అనుకోవడం, ఫిట్గా కనపడడం వేరు, ఫిట్గా ఉండడం వేరు.
ఉండడం వేరు. అవును.
ఎంతమంది తెలుసా సన్నగా ఉంటారు, వాళ్ళకి బీపీలు డయాబెటీస్లు ఉంటాయి.
అవును.
చాలా మంది బక్కగా ఉంటారు కానీ పొట్ట ఉంటుంది అనమాట. సో సో సైజ్కి దానికి సంబంధం లేదు. ఎంతమంది సుమో రెస్లర్లు ఉంటారు, ఎంతమంది బాడీ బిల్డర్లు అంతంత వెయిట్ వేసుకుని ఉంటారు, వాళ్ళకి అవార్డులు రివార్డులు ఇస్తాం. వీళ్ళు అరవై డెబ్బైలు ఉంటే వీళ్ళు కంగారు పడిపోతుంటారు. బేసిక్గా వీళ్ళకి అండర్స్టాండింగ్ లేదు. అందుకని don't treat exercise as a punishment. For me it is a celebration. నేను నవ్వుకుంటూ వెళ్తాను. And living takes imagination madam. అంటే బతకడానికి ఆశ కావాలి కానీ పోవడానికి ఏముంది, నలభైలో పోవచ్చు, యాభైలో పోవచ్చు, డెబ్బైలో కూడా పోవచ్చు. Your understanding? Living takes imagination. అందుకని ఎక్సర్సైజ్ని పనిష్మెంట్లో చూడకండి.
Okay.
That's a single most efficient strategy. ఈ భూమి మీద మీరు కట్టే రెంట్ ఏంటంటే న్యూట్రిషన్, ఎక్సర్సైజ్ ఉండడానికి. Okay, lack of time, motivation. చాలా మంది మాకు ఏం చెప్తారు తెలుసా మేడం? టైం లేదు ఎక్సర్సైజ్ చేయడానికి.
అవును.
ఇరవై నాలుగు గంటలు, రైట్? టైం ఎందుకు ఉంటుంది మేడం? ఇరవై నాలుగు గంటలు.
నేనైనా స్కిప్ చేసుకుంటే నా మనసును కామ్ చేసుకుంటాం, అరే ఈ రోజు టైం లేదు అలా చెప్పేసుకుంటాం, కానీ అది కరెక్ట్ కాదు.
True ma'am, it's all about priorities. I prioritize. నేను బ్రష్ చేసుకోకుండా ఎట్లాగైతే రానో, ఒక పూజారికి పూ గుడికి వెళ్ళడం ఎంత ఇంపార్టెంటో ఎక్సర్సైజ్ అంత ఇంపార్టెంట్ రోల్. ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట మీకు ఖర్చు పెట్టుకుంటే you are a bloody ray and hope for your family. మీరు ఫినాన్షియల్ గోల్స్ చేసి చేయాలన్నా, కెరియర్ గోల్స్ చేసి చేయాలన్నా మీరంటూ బతుకుంటేనే కదా.
అవును.
దానికి గంట ఖర్చు పెట్టకుండా దేని చేసి చేస్తారో కూడా నాకు అర్థం కాదు. So for me ex I make time and motivation for my exercise.
Okay.
And motivation అనేది it's like emotional masturbation, it won't work. ఎందుకంటే నేను గంట కూర్చొని చాగంటి కోటేశ్వరరావు గారి లాగా గంటల తరబడి నేను చెప్తూ ఉంటాను.
ప్రాబ్లం ఏంటంటే మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? రిజల్ట్స్ నుంచి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఈరోజు ఇక్కడ పని చేశారు, నేను మీకు జీతం ఇచ్చాను, you are super motivated to work second month, third month.
అవును. Exactly.
రెండో నెల డబ్బులు ఇచ్చారు, మూడో నెలలు వస్తారు. ఎంత పెద్ద ఇంట్రెస్ట్ ఉన్న ప్రాజెక్ట్ అయినా మీకు డబ్బులు లేవనుకోండి, మీరు మోటివేషన్ ఉండదు మీకు. రెండో నెల ఆరు నెలల తర్వాత డబ్బులు లేవు, మీరు ఎందుకు పని చేస్తారు నా దగ్గర?
It call results ఏదైనా.
వీళ్ళు ఎంతసేపు మోటివేషన్ పోయింది అనుకుంటారు, కానీ ఎందుకో తెలియదు. Motivation comes from results. రేపు ఒక మంత్ తర్వాత రిజల్ట్స్ వచ్చాయనుకోండి, ఎవడో చెప్తాడు, అరే నీకు ఫ్లాట్ టమ్మీ ఉంది, ఇన్షర్ట్ వేసుకుంటే బాగున్నావు, చూడడానికి బాగున్నావు, hormones will be humming, energy levels will improve, right?
అవునవును, Exactly
దాంట్లోంచి మోటివేషన్ వస్తుంది. Literally you can reverse aging దగ్గర నుంచి పాసిబిలిటీస్ ఉంటాయి ఎక్సర్సైజ్తో,
ఎగ్జాక్ట్లీ, ప్రూవెన్ కూడా అయ్యాయి కదా అవన్నీ. యా,
రైట్? సో అందుకని first chase results, then comes motivation. Don't look for motivation to go to the gym, అది అవ్వదు.
okay, అవ్వదు.
ఓకే, మోటివేషన్లో జిమ్ సబ్స్క్రిప్షన్ కొంటారేమో కానీ అక్కడికి వెళ్ళడానికి కమిట్మెంట్ కావాలి,
ఎస్, మీరు చెప్పేది మొత్తం ఎలా అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్. ఇది ఏది ప్రాక్టికల్గా వర్క్ అవుతుంది అనేది చెప్తున్నారు ఇప్పుడు.
అంతే మేడం.
ఉమ్.
ఎందుకంటే అది తినండి, ఇది చేయండి, ఇలాంటివి మీకు ఇంటర్నెట్లో ఉంటాయి.
ఉమ్.
ఏం చేస్తే సక్సెస్ అవుతుందో మటుకు నేను చెప్తున్నాను మీకు.
ఉమ్.
Okay, types of exercise and merits. మీరు నోట్లో వేసుకునే ప్రతి దానికి కూడా ఒక కాన్సిక్వెన్స్ అయితే ఉంటుంది.
ఖచ్చితంగా.
అందుకే ఇది తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి ఇలాంటివి ఎందుకు అడుగుతారంటే, ఉన్న వెంటనే కనపడకపోయినా మీరు తింటే బలమైనా వస్తుంది, నీరసమైనా వస్తుంది, జుట్టు ఊడిపోతుంది, రకరకాల థింగ్స్ అన్ని న్యూట్రిషన్ ఎక్సర్సైజ్తోనే ఉంటాయి.
ఉమ్.
ఓకే, ఇందులో కూడా బోల్డ్ సర్కస్ ఉంటుంది మేడం.
ఓకే. ఉమ్. ఉమ్.
డైట్లలో ఎన్ని రకాలైతే ఉన్నాయో ఎక్సర్సైజ్.
ఉమ్.
ఒకళ్ళు పొద్దున్నే లాఫింగ్ క్లబ్ అని నవ్వేస్తుంటారు అనమాట, ఎంత ఎటకారంగా అనిపిస్తుంది తెలుసా.
అవును.
ఇంకొకళ్ళు జుంబాని డ్యాన్స్ చేస్తూ ఉంటారు, ఒకళ్ళు యోగా అని చెప్పి ఆసనాలు వేసేస్తూ ఉంటారు, ఒకళ్ళు కరాటే అని చెప్పేసి డ్రెస్ కట్టుకుని బ్లాక్ బెల్ట్ వెళ్ళిపోతుంటారు, ఒకడు ట్రెడ్మిల్ మీద అయితే చెమటలు వచ్చేటట్టు అరగంట గంట పరిగెడుతుంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకిక్కడ సర్కస్కి అన్లిమిటెడ్ మేడం. బాడీ బిల్డింగ్ మీరు ఏ జిమ్లోకైనా వెళ్ళండి మేడం, ఇవాళ బైసెప్స్ డే, ఇవాళ ట్రైసెప్స్ డే, ఇవాళ chest day, legs day.
ఉమ్. ఇవాళ legs day <laughs> ఉంటాయి.
మీరు గణేశుడు విగ్రహం కడుతున్నారా ఈరోజు చేతులు కట్టడానికి, రేపు కాళ్ళు కట్టడానికి?
ఎస్, యా.
అది బాడీ బిల్డర్ స్పోర్ట్. స్టేజ్ మీదకి ఎక్కి ఏదో చేశాడు, మీరెందుకు చేయాలి అవన్నీ?
నార్మల్ పీపుల్కి ఎంత సెట్ అవుతుందో అన్నది చూడాలి.
అసలు వీళ్ళకి గోల్స్ ఉండవు. First goals, goal orientation important.
Okay.
ఈరోజు నేను ఎంత వెయిట్ ఉన్నాను, ఎంత తగ్గాలి, ఈరోజు నేను చెన్నై వెళ్ళాలి, ఎన్ని గంటల్లో వెళ్తాను, శంషాబాద్ వెళ్ళాలి, క్యాబ్ ఇక్కడ నుంచి ఎంతసేపట్లో తెలుస్తుందో తెలుస్తుంది.
ఉమ్.
వీళ్ళు మట్టుకు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా వెయిట్ తగ్గాలి, అరే ఎంత తగ్గుతావు, ఎప్పటికి తగ్గుతావో తెలియకుండా they'll do circus.
ఉమ్.
Goals, goal orientation important. Goal orientation తగ్గట్టు ఏం చేయాలి? మీరు ఒక నిమిషం ఖర్చు పెడుతున్నారు అనుకోండి ma'am, better return on investment. Yoga చేయొచ్చా, జుంబా చేయొచ్చా, ఏం చేస్తే బెనిఫిషియల్ చేయాలి. కానీ పది మంది చేసే చోట you should not be మళ్ళీ ఇంకొక క్యాటిల్, అంటే గొర్రెలు అయితే మీరు అవ్వకూడదు. Be a catalyst, make a change, కానీ don't be గొర్రెలు, don't be cattle.
Okay.
Okay, now Zumba. ఇప్పుడు కూచిపూడి వేసే ఎక్సర్సైజ్ అంటారా? అనరు. కథాకళి చేస్తాను ఎక్సర్సైజ్ అంటారా? లేదు. జుంబా అని వెస్టర్న్ మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తేనే Exercise అన్ని జిమ్లు జుంబా ఫెసిలిటీ ఉంటుంది, వీళ్ళు డ్యాన్స్ చేస్తుంటారు గంట సేపు. If you are enjoying it for your own pleasure, if you enjoy dance, go for it. But don't do some circus and say it is exercise. It is dance for me.
Okay.
It's my personal opinion. మళ్ళీ జుంబా ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా నా మీద అటాక్ చేస్తారు. ఓకే చేసేవాడు.
ఈ డౌట్ నాకు ఎప్పటి నుంచో ఉంది. యోగా వల్ల వెయిట్ లాస్ అవుతుందా? చాలా మంది గురువులను అడిగినప్పుడు ఇది వెయిట్ లాస్కి సంబంధమే లేదు అని చెప్తున్నారు. అసలు ఈ మిస్కన్సెప్షన్ ఎక్కడి నుండి క్రియేట్ అయింది ఇంటర్నెట్లో?
మేడం నేను చెప్తాను మేడం, ఇవన్నీ కాంట్రవర్సీ అవుతాయని నా పర్సనల్ ఒపీనియన్ నేను చెప్పాను.
<laughs> అదే భయం, మాట్లాడాలి అన్నా కూడా అంటే ఏదన్నా నిజాన్ని నిజంగా ఫ్యాక్ట్స్ are bitter అంటారు కదా, అది నచ్చదు తీసుకోవడానికి కూడా.
అందుకే నేను నిజాల అబద్ధాలా నేనేం చెప్పను, వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు ఏంటో. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను చూడండి, మెడిటేషన్ చేస్తే స్ట్రెస్ తగ్గుతుంది.
ఓకే.
ఇప్పుడు నేను రోజంతా గంట కూర్చొని మెడిటేషన్ చేస్తాను, బయటకు వెళ్ళాక సడన్గా పులి కనపడుతుంది, నా స్ట్రెస్ పెరగదా?
పెరుగుతుందిగా.
గంట సేపు ఏం చేసినట్టు? ఫర్ ఎగ్జాంపుల్ మీ అమ్మమ్మ గారు ఏమైనా యోగా ప్యాంట్స్ వేసుకొని యోగా మ్యాట్స్ వేసుకొని ఇవాళ నేను యోగా క్లాస్కి వెళ్తున్నానని ధనురాసన, చక్రాసన, గరుడాసన, భుజంగాసన లాంటివి ఏమైనా వేశారు?
లేదు.
ఇప్పుడు వేస్తారు. And Sanskrit yoga is okay, outdated systems. ఒకప్పుడు సంస్కృతం చదివేవాళ్ళు, ఇప్పుడు నా కొడుకుని సంస్కృతం స్కూల్కి నేను పంపిస్తానా? అవుట్డేటెడ్ ప్రాక్టీసెస్ ఇప్పుడు ఎందుకు? ఈ జనరేషన్లో నాకు ఉపయోగపడేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు కూర్చొని నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చక్రాసనాన్ని ఒళ్ళు విరుస్తాను, ఓకే, నాలుగు గోడల మధ్య పనిచేసే ఆసనాలు జీవితంలో ఎక్కడ ఉపయోగిస్తారు చెప్పండి?
అదే.
ఏమంటే వీళ్ళు ఫ్లెక్సిబిలిటీ అంటారు. ఎవరికి ఫ్లెక్సిబిలిటీ? ఫర్ ఎగ్జాంపుల్ మీకు కాలుకి దెబ్బ తగిలింది, ఫ్లెక్సిబిలిటీ తగ్గినప్పుడు improve flexibility, good, yoga is good, okay. కానీ ఇంత లావు ఉండి యోగా చేస్తే వెయిట్ తగ్గుతామని, అండ్ గ్రూప్ క్లాసులు ఎస్పెషల్లీ ఆడ మగ లావు ఉంటారు, బక్కగుంటారు, పొడుగుంటారు, పొట్టుంటారు, అందరూ కూర్చొని ఒకటే ఆసనాలు ఎట్లేస్తారు నాకు చెప్పండి? This no customization, right? And peacock peacock లాగా వెళ్తుంది, మంకీ మంకీ లాగా వెళ్తుంది, డాంకీ డాంకీ లాగా వెళ్తుంది, ఇంకా అన్ని పనులు అవి చేసుకుంటాయి. మీరెందుకు కోబ్రా పోజ్ అని భుజంగాసనాన్ని ఇమిటేట్ చేయడం? Why do have to do చక్రాసనాన్ని చక్రంలాగా వంగడం?
Maybe it will you useful, కానీ వెయిట్ లాస్కి సంబంధం ఉన్నదా అన్నదే చూసుకోవాలి.
It is low intense exercise ఒకటి.
ఓకే.
జాయింట్స్కి ఒక రేంజ్ ఆఫ్ మోషన్ ఉంటుంది, చెయ్య ఇక్కడ దాకా వెళ్ళాలండి, మీరు అవసరం ఏంటి అటక మీద ఏమైనా పెట్టాలి, దేవుడు అక్కడ దాకా తీసుకెళ్ళాడు. దాన్ని యాక్రోబ్యాట్ సర్కస్ లాగా ఇంత దాకా తీసుకెళ్ళి ఒక పోజ్ చేతులు వెనకాల పెట్టి పోజులు పెట్టడాలు, ఇవి ఏస్థెటిక్ చూడడానికి బాగుంటాయి, ఆ చక్రాల్లాగా ఒళ్ళు ఉంచడాలు అవన్నీ వావ్ టైప్లో. కానీ my question is, నిజ జీవితంలో ఎక్కడ ఉపయోగపడతాయి చెప్పండి? అలా వంగే అవసరం మీకు ఎక్కడ వస్తుంది నాకు చెప్పండి. మరి ఉపయోగపడినప్పుడు why do you practice for three hours? I'm not deciding, you decide for yourself. నేను మెరిటా కాదా కూడా చెప్పట్లేదు.
ఓకే.
పోను కరాటే, ఓకే, ఇప్పుడు కూడా వెయిట్ లాస్ అని ఆ బాక్సింగ్ పంచ్ బ్యాగ్ అని కొడుతూ ఉంటారు, సెల్ఫ్ డిఫెన్స్ అని చెప్పి కరాటే అని వెళ్తూ ఉంటారు. ఒకప్పుడు టెంపుల్స్ని ప్రొటెక్ట్ చేయడానికి చైనాలో ఎక్కడో కరాటే కుంఫు చేశారనుకోండి, అప్పుడు గన్నులు లేవు, క్యానన్స్ లేవు, లేకపోతే ఇంకొకటి మనిషి టు మనిషి ఫిస్ట్ ఫైట్లో ఎంగేజ్ చేసేవాళ్ళు, రైట్? ఇప్పుడు గన్నులు ఇన్నుండగా మీరు రోజు హా హూ హూ హా ఎక్స్ బ్లాక్ why black దాన్ని కొట్టారు అనుకుందాం. It is not a movie, choreograph లాగా ఒకటి తర్వాత ఒకటి రాడు. ఇప్పుడు నేను మీరు ఎక్స్ కరాటే పది సంవత్సరాలు నేర్చుకున్నారు, బాక్సింగ్ ఇరవై సంవత్సరాలు నేర్చుకున్నారు, ఓ బియర్ బాటిల్ మీ మీద విసిరేస్తాను, how do you defend yourself?
Okay.
Outdated systems తీసుకొచ్చి వీళ్ళు వెయిట్ లాస్ కంట కట్టేస్తారు.
Nothing but you'll feel happy.
okay.
అంటే బ్రెయిన్ వాడట్లేదు, పీపుల్ ఎగ్జిక్యూషన్ మోడ్లో ఉన్నారనమాట. ఎవరి ఫ్యాన్ ఫాలోయింగ్ వాళ్ళు ఉన్నాయి. ఓకే, ట్రెడ్మిల్
నాకు అదే డౌట్. ఇప్పుడు థ్రెడ్మిల్ విషయానికి వస్తే, అంటే మేబీ ఇది it will controversial ఏమో, థ్రెడ్మిల్ యూజ్ చేయడం వల్ల మోకాళ్ళ నొప్పులు ఎక్కువైన వాళ్ళనే చూసాను నేనైతే పర్సనల్గా. బట్ వెయిట్ ఎక్కువ ఉండి వెయిట్ లాస్ కోసం అంటే హెవీగా ఉన్న వాళ్ళు కూడా థ్రెడ్మిల్ గంటలు గంటలు చేస్తున్నారు. అది వాళ్ళకి సజెస్టబులా కాదా అన్నది మెయిన్ డౌట్.
అసలు గూగుల్లోకి వెళ్ళి ట్రెడ్మిల్ హిస్టరీ చూడండి. Treadmill was a punishment. అసలు ఎలా మొదలైంది తెలుసా? ఫస్ట్ ఇది ట్రెడ్ వీల్, ట్రెడ్ మిల్ కాదు, ట్రెడ్ వీల్.
ఓకే.
ఒక వీల్ మీద ప్రిజనర్స్ అంటే జైల్లో ఉండే ఖైదీలు ఉంటారు కదా, ఖాళీగా ఉన్నారని చెప్పి వాళ్ళతో తొక్కిచ్చేవాళ్ళు అనమాట. ఆ వీల్స్ ఒకదానొకటి తిరుగుతుంటే కార్న్ గ్రైండ్ అవ్వడం, నీళ్లు తోడడం లాంటి పెద్ద పెద్ద వీల్స్తో చేసేవాళ్ళు అనమాట.
ఓకే, ఇంట్రెస్టింగ్.
అట్లాగా మూ రోజుకి మూడు గంటలు నాలుగు గంటలు పనిష్మెంట్ కింద వాడేవాళ్ళు. అబౌట్ ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో ఆ ట్రెడ్మిల్ అనేది బ్యాన్ చేసేసారు. They felt it is inhuman, మరి అనాగరికం అని చెప్పి బ్యాన్ చేసేసారు. అది ట్రెడ్మిల్ అయ్యి అది నిజంగానే పనిష్మెంట్ లాగా ఒళ్ళు అలసిపోయేటట్టు, కాళ్ళు అలసిపోయేటట్టు తిరుగుతూ ఉంటారు మేడం. మీరు
అంటే వెయిట్ ఎక్కువైనందుకు పనిష్మెంట్ అది అలాగే ఉంది కదా.
అలానే ట్రీట్ చేసుకోండి. ఎక్సర్సైజ్ is punishment లాగే వాళ్ళు ట్రీట్ చేస్తారు ఎట్లాగా.
ఆ.
అండ్ ఇంకొకటి ఏంటంటే రెండు కాళ్ళు ఉన్న ప్రతి ఒక్కడు చేసేది వాకింగ్.
ఉమ్. అవును.
చేయలేను నాకు కొంచెం, మా పిల్లాడు కూడా పది కిలోమీటర్లు నడవమంటే నడుస్తాడు.
ఆ.
ఓ వంద కేజీలు ఎత్తాలంటే స్ట్రెంత్ కావాలి, కానీ రెండు కాళ్ళు అరిగిపోయేటట్టు నడవడానికి ఏముంది మేడం?
ఏముంది? అవును.
అండ్ మీ తాతగారు ఏమైనా నైకీ షూస్ కట్టుకొని వాకింగ్కి వెళ్తున్నాను వెళ్ళేవాళ్ళ?
ఉమ్.
వెళ్ళేవాళ్ళు కాదు, వాళ్ళు పొలం పనులు చేసుకునేవాళ్ళు, రైట్?
అవును.
సో అన్నీ ఇక్కడంతా సైకిల్ సైకిల్ తొక్కేస్తుంటాడు ఒకడు, నలభై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు హెల్మెట్లు పెట్టుకొని, రైట్?
ఉమ్. ఉమ్.
సైకిల్ ఎందుకు? ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళడానికి కనిపెట్టారు.
ఉమ్.
Was it an exercise tool?
ఉమ్.
మీరు డంబెల్ పట్టుకుంటే చింతకాయలు కొట్టడానికి అయితే ఉపయోగించారు. డంబెల్ జీవితాంతం డంబెల్లానే ఉంది. Your understanding?
um. అవును.
నేను ఇక్కడ ఏది ఫ్యాన్ ఫాలోయింగ్లో చెప్పట్లేదు, కొంచెం ఆలోచించండి అని చెప్తున్నాను.
ఓకే. ఉమ్.
దాన్ని బట్టి ప్రిమిటివ్, మీ అమ్మమ్మ గారు ఏం చేశారు ఇప్పుడు అదే చేయమన్నా, ఆవిడ తిరగలు రుద్దారు, మీరు కూడా రుబ్బండి.
ఉమ్. ఉమ్.
So that your lats will engage, your arms will engage.
um.
అని జిమ్కి వెళ్ళమని చెప్పట్లేదు.
ఉమ్. ఉమ్.
ఆవిడ బావిలో నీళ్లు తోడారు, మీరు కూడా తోడండి, your lats will be engaged.
ఉమ్. ఇప్పుడు అలాంటి ఎక్సర్సైజులు కూడా చూస్తున్నాం కదా, రోప్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి కదా.
ఉండే చెయ్యండి.
ఉమ్.
మీ ఆ నానమ్మ గారు తాతగారు ఏం చేశారో అవి చేసుకోండి.
Okay.
It is time tested, proven.
um.
వాళ్ళు హెల్తీగా గోల్కొండ ఫోర్ట్లు కట్టారు, తాజ్మహల్ కట్టారు.
ఉమ్. అవును.
వాళ్ళు ఎయిమ్లెస్గా స్కిన్ని స్పాంజ్ కేకుల్లాగా వెయిట్ లాస్ కోసం పడి తిరగలేదు, దుక్కి దున్నారు, వాళ్ళు కష్టపడి పని చేసుకున్నారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రిమిటివ్గా ఏముందో ఇప్పుడు కూడా అది చేసుకోండి.
ఉమ్.
Is what my advice is.
Um. So Raj గారు, నాకు నిజంగా ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఈ రోజు డిస్కషన్లో నాకు ఒక క్లారిటీ వచ్చింది అండ్ కొత్త కొత్త విషయాలు నేనైతే విన్నాను. బట్ నాకు ఇక్కడ ఏంటంటే, సరే నాకు తెలుసో తెలియకో నేను ఇప్పటి వరకు రాంగ్ ప్రొసీజర్స్ అన్నీ వెళ్ళాను అనుకుందాం, మేబీ అవి రైట్ అయినా నాకు వర్కౌట్ అవ్వలేదు అనుకుందాం. అంటే యాజ్ అ పర్సన్గా నేను ఒక వ్యూవర్గా అడుగుతున్నాను, నాకు వర్కౌట్ అవ్వలేదు ఆర్ నాకు సెట్ కాలేదు అవి, నేను మీ దగ్గరకు వస్తే మీరు ఏం చేస్తారు?
ఓకే,
అంటే యాజ్ అ కస్టమర్ నేను ఒక క్లయింట్గా వచ్చి నాకు ఈ ప్రాబ్లం తగ్గాలి, వెయిట్ లాస్ అవ్వాలి, లేకపోతే ఇవన్నీ ఇలా కాకుండా మీరేం కొత్తగా చేస్తారు?
మీరు నన్ను ఏం చేస్తారని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. నేను ఇక్కడ మీ కళని పంచుకుంటా.
Okay.
Together are we sharing the same objectives? ఇద్దరం కలిసి మీరు ఇలా కనపడాలని నేను కలగని, మీరు పనిచేసే గైడెన్స్ నేను ఇవ్వడం, not selling meal plans. మీరు బ్లూ కలర్ షర్ట్ కొనుక్కున్నారు మ్యామ్, నాకు వైట్ కలర్ షర్ట్ నచ్చింది.
ఓకే.
ఎందుకు కొనుక్కున్నాము? ఆయనకి ఎల్లో నచ్చింది అనుకుందాం for example.
హ్మ్.
You are not trying to buy fabric, cotton ఇది కాదు, ఇది వేసుకుంటే నేను బాగుంటానన్న ఐడియా.
అవును.
వీళ్ళు డైట్లు చేసినా, ఎక్సర్సైజులు చేసినా, జిమ్ సబ్స్క్రిప్షన్లు కట్టినా, ఏ, చదువుకున్నా, ఏ యూట్యూబ్ వీడియోలు చూసినా, వీళ్ళు తీసుకునేది పిల్స్, ప్రిస్క్రిప్షన్స్, సప్లిమెంట్స్, సబ్స్క్రిప్షన్స్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చేస్తే నేను తగ్గుతాను అనే ఐడియాని తీసుకుంటున్నారు.
హ్మ్. ఓకే.
ఇందులో we will first premortem me goals ఏంటి, ఎన్ని రోజుల్లో గోల్స్ రీచ్ అవుతారు, అండ్ ప్రిసైజ్గా పనిచేస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నో గెస్ వర్క్, అంటే అనుకోకుండా ఇవాళ ఇంతే అనే లాంటి కాన్సెప్ట్ కాదు. For Example మూడు నెలల్లో పెళ్లి చూపులు ఉంటాయి, లేకపోతే మూడు నెలల్లో బ్యూటీ కాంటెస్ట్ వస్తుంది, బాడీ బిల్డింగ్ కాంటెస్ట్ వస్తుంది.
okay. హ్మ్. హ్మ్.
మీరు స్టేజ్ మీద ఇలా కనబడాలనుకుంటే అంతలోనూ కనబడాలి. You can't fail following Raj diet, keto diet.
హ్మ్.
ఆ రోజు మీ కెరీర్ స్టేక్లో ఉంటుంది.
ఓకే.
మా meal plans, it's all sports nutrition, clinical nutrition. మా దగ్గర సర్టిఫైడ్ మాస్టర్స్ ఇన్ న్యూట్రిషన్ చేసిన, ఎంఎస్సీ చేసిన వాళ్ళు ఉంటారు.
ఓకే.
They will hand hold, అంటే చెయ్య పట్టుకొని అబ్స్టికల్స్ అన్ని నడిపిస్తారు.
okay.
ఫర్ ఎగ్జాంపుల్, చీమలు ఎంతైతే కేర్ఫుల్గా ఉంటాయో, మీరు నన్ను అడ్డు పెట్టండి, వీళ్ళు ఆగిపోతారు డైట్లో. చీమలు ఏం చేస్తాయి?
హ్మ్.
మీరు ఎంత పెద్ద గోడ కట్టినా కూడా దాటుకుంటూ వెళ్తా కానీ అవి ఆగవు, రైట్?
అవును. హ్మ్.
మీకు ఆ గోడ దాటించేవాడు కావాలి, which will be me.
Okay.
I will be your captain, okay?
హ్మ్. గుడ్.
మీకు అబ్స్టికల్స్ వస్తే టాక్ టు మీ. ఇక్కడ అన్లిమిటెడ్ యాక్సెస్ ఉంటుందండి, రీజనబుల్ యాక్సెస్.
హ్మ్.
అంటే బాబు నేను ఊరెళ్తున్నాను, ఏం తీసుకెళ్ళాలి? బాబు ఇప్పుడు నేను ఆ, నాకు ఫుడ్ సరిపోలేదు, మేము మారుస్తాము.
హ్మ్. హ్మ్.
We're more like your personal assistant who will keep you up and running all the time.
okay. So ఈ టీమ్ అంతా దీని మీద వర్క్ చేస్తుందా? నాకు కూడా ఎందుకంటే స్టార్టింగ్ రాగానే చాలా పెద్ద టీంని చూసాను.
Yes.
అంటే ఫోన్స్ మాట్లాడుతూ, గైడ్ చేస్తూ, నేను ఒక రకంగా ఒక బీపీఓ ఆఫీస్లో ఎంతమంది ఉంటారు అంతమందిని చూసాను. సో వీళ్ళంతా క్లయింట్స్ కోసం Work చేస్తారా?
Yes. ఒక క్లయింట్, సారీ, ఒక dietitian, she a masters in clinical nutrition, sports nutrition ఇక్కడ ఉంటారు.
హ్మ్. oh!
వాళ్ళు హ్యాండ్ హోల్డ్ చేసి వన్ టు వన్ కోచింగ్ ఇస్తారు మీకు.
ఓకే.
Limited Number of clients తీసుకుంటాము, సో that ఫోకస్ అటెన్షన్ ఇవ్వడానికి ఉంటుంది.
okay. హ్మ్.
వస్తున్నారు కదా అని వందల మందిని తీసుకునే హాస్పిటల్ ఇది కాదు బేసిక్గా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, అండ్ వాళ్ళకి అవసరం లేదనుకోండి, మేము ఫాలో అప్ చేస్తాము, వాట్సాప్ మెసేజ్లు ఇవన్నీ ఉంటాము.
హ్మ్. హ్మ్.
మీరు మెసేజ్ చేయకపోతే ఇప్పుడు బాగానే చేసుకున్నారని అర్థంలో ఉంటాం. మీకు అవసరం వచ్చినప్పుడు ప్రతిరోజు ఇక్కడ నిలబడతాం.
హ్మ్.
అది రాత్రి పది అవ్వచ్చు, పదకొండు అవ్వచ్చు. We'll set reasonable times and all.
హ్మ్.
We'll keep you up and running all the time. So basically you are trying to pay us for transformation, not for diet plans, exercise plans.
okay.
అందులో ఏ రీజనబుల్ సపోర్ట్ కావాలన్నా, ఎమోషనల్గా డౌన్, టాక్ టు మీ.
ఓకే. హ్మ్.
సడన్గా ఊరు వెళ్తున్నారు, టాక్ టు మీ.
హ్మ్.
లేకపోతే స్ట్రెస్ ఎక్కువ ఉంది, స్లీప్ సరిగ్గా లేదు, డయాబెటీస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లం, ప్రతిదానికి ఇక్కడ సొల్యూషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను చేసేది హ్యాండ్ హోల్డింగ్, చేయి పట్టుకొని తీసుకెళ్తాను కానీ not giving you diet ప్లాన్లు, వీక్లీ కన్సల్టేషన్, పిచ్చి డ్రామా కాకుండా వాళ్ళకి చివరి దాకా తీసుకెళ్తాను ma'am.
హ్మ్. నాకు రిజల్ట్ కావాలి. ఇక్కడ ఇక్కడ మేజర్ రోల్ ఏంటంటే ఆహ్, ఎంత అవుతుంది, నా బడ్జెట్లో ఉందా లేదా అన్నది కూడా నేను చూసుకోవాలి కదా!
Madam, budget is relative subject.
హ్మ్.
Car మూడు లక్షలకి దొరుకుతుంది, మూడు కోట్లకి దొరుకుతుంది.
అవును.
ఇక్కడ you're paying for value. ఈ కాలంలో డిజైనర్ బ్లౌజ్ కుడితే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు మేడం.
అవును. హ్మ్. అవునవును.
ఓ మనిషి, క్వాలిఫైడ్ మనిషి నెలంతా కూర్చొని మీకోసం పని చేస్తూ ప్రతి
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. ఈవెన్ నేను ఇప్పుడు ఈ జుంబాకి వెళ్ళాలన్నా, లేకపోతే ఈ యోగాకి వెళ్ళాలన్నా, ఈవెన్ జిమ్కి వెళ్ళాలన్నా ఒక yearly subscription almost thirty K వరకు ఉంటుంది.
మేడం, ఇక్కడ ఇంట్లో వర్కౌట్ చేసుకునే వాళ్ళకి ఇంట్లో, యోగా చేసుకునే వాళ్ళకి we give them best practices.
హ్మ్.
మూడు రోజులు ఆఫ్ ఇది చేయగలుగుతారు, అది ఇక్కడ ఏది ఫోర్స్ ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
స్వీట్ కావాల్సిన వాళ్ళకి స్వీట్ ఇచ్చి వాళ్ళ ఓన్ పేస్లో తీసుకెళ్తాం కానీ ఫాస్ట్ ప్రోగ్రెస్ కాదు.
అవును.
రాంగ్ డైరెక్షన్లో స్పీడ్ వేస్ట్, ఎప్పటికీ డెస్టినేషన్కి వెళ్ళరు.
ఓకే.
మెల్లగా వెళ్ళిన అడుగులు వేసుకుంటే ఇయర్ తర్వాత ట్రాన్స్ఫార్మ్ అవుతారు, రైట్? అండ్ ఇక్కడ బెస్ట్ పాత్లో తీసుకెళ్తారు. ఎందుకంటే వీళ్ళు తప్పులు చేయక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. వేరిన్ వాళ్ళు వాళ్ళ లైఫ్ మీద, వాళ్ళ కెరియర్ మీద, వాళ్ళ జాబ్ మీద ఫోకస్ చేసుకోవచ్చు. వేర్ వరీ సార్ నేను తీసుకుంటాను వాళ్ళ ఫిట్నెస్ గురించి. I make them proud working with me.
okay.
And ఇంకొకటి, వాళ్ళకి రెండే అవుతాయి అయితే సొల్యూషన్ దొరుకుతుంది జీవితంలో. చాలా చాలా ట్రై చేసేదానికంటే టైము, హెల్త్, ఎఫర్ట్స్ సేవ్ అవుతాయి వాళ్ళకి, రైట్?
అది మెయిన్ కదా.
తగ్గలేదు అనుకోండి, ఏమవుతుంది? వంద చోట్ల పోయిన చోట ఇక్కడ పోతుంది కదా. We'll refund them hundred percent. అంటే వాళ్ళు,
ఇప్పుడు మీరు నాకు వర్కౌట్ అవ్వకపోతే రిఫండ్ కూడా చేస్తారా?
madam, we believe in something. If my service is of no value to you, your money is of no value to me. So కాబట్టి మీకు ఇక్కడ ఉపయోగం లేదు అనుకుంటే I refund your money back.
ఓకే.
మీరు వెయిట్ తగ్గకపోయినా, మీ హార్మోనల్ బ్యాలెన్స్ కరెక్ట్ కాకపోయినా, ఏదున్నా I will take ownership. రేపు మీరు ఎవరిని అడుగుతారు? నన్ను అడుగుతారు, right?
అవును. అంటే బయట ఆ సౌకర్యం ఉండదు కదా, వాళ్ళు వెళ్ళి మళ్ళీ అడగలేం కదా. నేను జిమ్కి వెళ్ళాను, నేను తగ్గలేదు, వన్ ఇయర్ చేశాను, నేను వెళ్ళి బాడీ బిల్డర్ని అడగలేను కదా.
I'm that is called ownership, madam.
అది ఆ డిఫరెన్స్ చాలా ఉంది.
Ownership చాలా ఇంపార్టెంట్. అందుకే నేను వాళ్ళ కలను పంచుకుంటానన్నాను కానీ, ఎందుకంటే వాళ్ళు సక్సెస్ అయింది అనుకోండి madam, they are walking advertisement.
Okay.
Don't you think వాళ్ళు నడుస్తున్నప్పుడల్లా తగ్గావు, ఎక్కడ తగ్గావు అంటే ఇక్కడ నాకే చెప్తారు. They are my advertisement. So వాళ్ళు గెలవడం నాకు ఇంపార్టెంట్,
ఓకే, అర్థమైంది.
ఓకేనా మ్యామ్? సో అందుకని without any risk they can try us. వాళ్ళకి ఇక్కడ పోయేదే లేదు, సర్వీస్ అయితే దొరుకుతుంది. వాళ్ళు ఓన్లీ థింగ్ చేయాల్సింది పిక్స్ పెట్టడము, తింటుంటే ఓకే, ఎక్సర్సైజ్ చేయడము, ఇబ్బందులు వస్తే మాట్లాడడం
మీరు చెప్పిన ఫాలో అప్ చేయడం జెన్యున్గా.
జెన్యున్గా. ఎందుకంటే ఏమి చేయకుండా నాకు ఇది పనిచేయలేదన్నా కూడా it's not reasonable ma'am, right?
Correct.
I'm talking to you with ambition to help, not to sell some diet plan and all. This not a primary revenue కూడా. So for the given efforts, ఇంత పెట్టినందుకు గాను, ఒక మంత్ మొత్తం కోచ్ చేసినందుకు గాను, we only charge twenty four thousand rupees for three months.
Okay.
మూడు నెలలకు కలిపి అంటే రఫ్లీ ఎయిట్ థౌసండ్ రూపీస్. ఈ కాలంలో పెద్ద ఐఫోన్ కూడా రాదు మీకు, right? We'll build your health, we'll give you heart beats.
But correct అయితే నా హెల్త్ అండ్ నా గోల్స్ రీచ్ అవ్వచ్చు కదా.
First time money will buy heart beats.
అవును.
మీ గుండె చప్పుడుని డబ్బులతో కొనొచ్చు అంటే ఇక్కడ కొనొచ్చు, ఓకేనా మ్యామ్?
ఓకే. లైక్ మంచి life style and good guidance.
End to end, not just diet, exercise, best practices in entire life style.
Okay okay okay.
పొద్దున మొదలెట్టిన దగ్గర నుంచి, లేవడం దగ్గర నుంచి బిల్డ్ there habits.
అయితే ఇప్పుడు ఇక్కడ ఇంకొక బెనిఫిట్ ఏమో మేబీ అది ఒకసారి హెల్దీ హ్యాబిట్ కనుక మనకు అలవాటైతే, మీరు త్రీ మంత్స్ అన్నారు, ఏ హ్యాబిట్ అయినా ఆఫ్ ఒక త్రీ మంత్స్ అలా అలవాటు చేసుకుంటే లైఫ్ టైం ఉంటుంది కదా.
అవును, ట్వంటీ సిక్స్ డేస్ మీరు అదే పని చేస్తే ట్వంటీ సెవెంత్ డే మీరు చేసుకుంటారు.
It's proven కూడా.
యా, సో కాబట్టి ఇక్కడ మేము అలవాట్లు బిల్డ్ చేయడంలో ఫోకస్ పెడతాం కానీ ఎక్సెల్ షీట్లు రాయడాలు, డైట్లు తినడాలు కాదు కాదు.
So okay, it's temporary plan అయితే కాదు నాకు తెలిసి, life time.
We'll build their life. Yeah,
Yeah, it's good అండి నాకైతే.
thank you ma'am.
So thank you so much, me time అంతా ఎఫర్ట్ అంతా పెట్టి నాకు చాలా క్లియర్గా అంటే అందరికీ అర్థమయ్యేలాగా ఈ సొల్యూషన్స్ అన్నీ మాకు చెప్పినందుకు thank you so much Raj గారు.
Thank you ma'am.